Welcome to D Y news.
నేడు పెద్ద హరివనం గ్రామం నందు గ్రామ సదస్సులో భాగంగా adoni రెవెన్యూ అధికారులతో కలిసి గ్రామంలో సమస్యలు తెలుసుకున్న రాష్ట్ర Kuruma welfare and development corporation chairman Devendrappa గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కన నేను చూశాను, రెండు మూడు నాకు నా దృష్టికి వచ్చావి. పట్టదారు పుస్తకం ఇనాం భూమి వచ్చింది. ఇది ఐదు ఎకరాల భూమి ఉంటే నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు పావు వచ్చింది. ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేదు. అదృష్టం మాదే అదృష్టం, ఎందుకంటే మా పెద్ద భూమి మాది. రీసర్వే జరిగితే బాగుండేమనుకున్నాము, జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి చూస్తే జరిగితే బాగానే అనుకుంటాం. ఎందుకంటే చాలా తప్పుడు వచ్చారు. ఎందుకు చేశారో తప్పు అర్థం కాలేదు. మీరు నిదానం ఉంటే ఇప్పుడు మీకు స్లిప్ ఇస్తారు. కొంతమంది ఆడిస్తారు తప్ప పాస్బుక్లు తిరిగితే ఆయలేదు, ఈడొచ్చి ఎవరు అంటారు. తప్పది. మీకు సిబ్బంది ఉన్నారు, మీ అర్జీ పెడితే మీ పట్టదారు పాస్బుక్ ఇస్తే మీకు ఇమ్మీడియట్ రసీదు ఇస్తారు. ఆ రసీదు నెక్స్ట్ మీ రెవెన్యూ సదస్సు లోపల మీకు పాస్బుక్ వేయాలి వాడు. లేక మీకు సమాధానం ఏమన్నా ఇంటికి సమాధానం పంపిస్తారు. మీది తప్పు ఉంది, అది ఉంది, మీది ఏమన్నా సమాధానం సరి చేసుకోండి అని మీకు పంపిస్తారు. ఈ రోజు కాదు, ఇది ఆరో తారీఖు నుంచి జరుగుతుంది. వచ్చే నెల జన్మ జనవరి ఎనిమిది తారీఖు వరకు ప్రతి గ్రామం తిరుగుతున్నారు. ఇప్పటికే పదహైదు ఇరవై రోజులు తిరిగి ఆరో తారీఖు నుంచి మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకా మా ఆ లీడర్ చేస్తారు ఈ చేస్తారు కాదు, ఖచ్చితంగా మీ రికార్డు కరెక్ట్ ఉంటే మీ పట్టదారు పాస్బుక్ ఖచ్చితంగా అవుతుంది. మీరు తాత్సారం చేయొద్దండి. ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మాకు ఇంకోటి విఆర్ కావాలి సార్, పెద్ద పెద్ద విలేజ్ ఇది. విఆర్ కూడా కొద్దిగా హుషారు ఉండాలి సార్ మీరు కూడా, ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. మా ఊర్లో ఏమో అక్రమ సంపాదన లేదు, ఇంకొకరు భూమి వేసుకోలేదు. ఉన్న భూమి మా భూమి సొంత భూమిని పాస్బుక్ చేంజ్ అయినా సార్. చాలా చాలా ఇట్లా. ఎందుకంటే మా ఊర్లో నాకు భూమి పడింది తప్ప ఎవరితో చేంజ్ అయ్యని చాలా మంది తిరుగుతున్నారు సార్. ఇక్కడ ఉప్పారు గంగమ్మ పేరుతో భూమి లేదు సార్, ఆయన పింఛన్ ఎగిరిపోయింది. ఆయన పేరుతో తొమ్మిది ఎకరాలు ఉంది, తొమ్మిది ఎకరాలు వాళ్ళ అమ్మ పేరుతో సార్. ఆయన సమయం రెండేళ్ళు తిరుగుతున్నా, భూమి నాది కాదు ఇది, చేంజ్ చేయండి, నాకు మా అమ్మకు పింఛన్ కట్ అయిందని. ఇట్లా చాలా ఉన్నాం సార్. ఆ గొల్ల గానింగ పేరుతో ఒక ఆరు ఏడు ఎకరాలు ఎక్కింది. నా వాడు రెండు ఎకరాలు ఉంది సార్ ల్యాండ్ సీలింగ్ భూమి, పట్టా భూమి కూడా ఆరు ఎకరాలు ఎక్కింది సార్. వేరే ఊరు అయితే దాన్ని తీసుకుని అమ్మి డబ్బులు జల్సా చేసేవాళ్ళు. మా ఊరు అట్లా లేదు సార్. ఇంతవరకు భూమి ఎత్తి కూడా నాది కాదప్ప, నా భూమి కాదు, చేంజ్ చేసుకోండి అని తిరుగుతున్నా సార్. దాన్ని చాలా ఉన్నాం సార్ ఆ సమస్య మా పెద్దరంలో. ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ అప్పుడు మాన్యు మాన్యువల్గా రాసిచ్చారు సార్. అంత అప్పుడు మాన్యువల్లో యాదవ్ సర్వే నెంబర్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.